జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ గురు పరంపరని మనము దక్షిణామూర్తి సమారంభం అని మన ఆశ్రమం అంటే మన గురు పరంపర నుండి సంబోధించడం జరుగుతుంది. అంటే గురువు అంటే ఫస్ట్ మనం దక్షిణామూర్తి అంటే దక్షిణామూర్తి నుంచే మనకి గురువు అంటే సాక్షాత్తు భగవంతుడే ఒక గురు రూపంలో వచ్చి మనల్ని తరించడానికి ఈ భూమికి వచ్చారు. ఒక దక్షిణామూర్తే కాదు, ఎవరిని తీసుకున్నా కానీ కృష్ణం వందే జగద్గురు అంటే కృష్ణుణ్ణి కూడా మనం జగద్గురువు అంటున్నాం. అదేవిధంగా అంతటి జగద్గురువే సాందీప మహర్షి దగ్గర కూడా గురువుగా స్వీకరించి ఆయన దగ్గర నుంచి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకొని మనల్ని ఉద్ధరించడం జరిగింది. అదేవిధంగా శ్రీరాముడు కూడా వశిష్ఠ మహర్షి దగ్గర గురువుగా గురువుని గురువుగా స్వీకరించి ఆయన దగ్గర కూడా శిష్యరికం చేసి ఎన్నో తెలుసుకొని రాజ్యపాలన చేసి ధర్మాన్ని ఏ విధంగా ఉంటుంది అని మనకి చూపించడం జరిగింది. అంటే మహా మహాత్ములే గురువుల్ని స్వీకరించి వారు ఎంతటి గొప్పవారయ్యారు అన్నది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ గురు పూర్ణిమ కూడా ఫస్ట్ గురువు అంటే ఈ గురు పూర్ణిమని ఫస్ట్ మనము వ్యాస పూర్ణిమ అంటాం. అంటే వ్యాసాయ విష్ణు రూపాయ అంటాం. అంటే వ్యా వ్యాస మహర్షి కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. అంటే శ్రీమన్నారాయణుడే అంటే ఒక భగవంతుడే ఒక గురు రూపంలో వచ్చి మనకు వ్యాస మహర్షి రూపంలో మనకు ఎన్నో ఉపనిషత్తులు, ఎన్నో వేదాలు, నాలుగు వేదాలు ఉన్నాయి. నాలుగు వేదాలు మనకు వ్యాస మహర్షి అందించారు. ఆ నాలుగు వేదాలు యజుర్వేదం, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. మనకు వేదాలు అంటే ఈ నాలుగే అనుకుంటాం, కానీ ఇంకొక పవిత్రమైనది కూడా మనకి ఐదవ వేదంగా మనకు వ్యాస మహర్షి అందించారు. అదే మహాభారతం. ఆ మహాభారతంలో నుంచి పుట్టిందే భగవద్గీత. ఆ భగవద్గీతని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనే మనకు వివరించడం, అర్జునునికి అర్జునుని శిష్యుడిగా చేసుకొని దానిలో ఉన్న ధర్మాన్ని ఏ విధంగా మనం పాటించాలి అని చెప్పి మనకు బోధించడం జరిగింది. అయితే ఈ సృష్టిలో మనము ఎప్పుడు కూడా అంటే మన మార్గంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి అని మనం చెప్తూ ఉంటాం. అంటే మన పెద్దవారు కూడా మనకి చెప్తారు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్నది ఒక్క హిందూ మతంలోనే మనకు అంటే ఈ ఆధ్యాత్మికంలోనే మనకు కనిపిస్తుంది, వేరే దాంట్లో మనకి కనిపించదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల కంటే ఇంకా ఉంది, కానీ సైన్స్ కూడా దొరకలేదు. ఆ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని ఒక పేరుతో మన సైన్స్ కంటే ముందే మన ఆధ్యాత్మిక గురువులు చెప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్నే సైన్స్ పరంగా కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. అంటే ఒక జీవి ఉద్భవించి సృష్టిలో ఎనభై నాలుగు లక్షలు జీవరాశులు ఏ విధంగా ఉన్నాయి అంటే ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా ఒకటే జీవి. ఆ జీవే రూపాంతరం చెందుతూ ఒక్కొక్క సమయంలో జనన మరణ చక్రంలో నుంచి అది ఒక్కొక్క రూపాంతరం చెందుతూ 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 ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా ఒకటే జీవి ఉన్నది అని చెప్పేసి చివరికి రూఢి చేయడం జరిగింది. ఆ జీవి అన్నది పశుపక్షాదులు కావచ్చు, అంటే జీవము ఏదైతే ఉందో అవి అన్నీ కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల కిందికి వస్తాయి. ఆ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ కూడా ఉంది. మరి మానవ జన్మకి మరి పశుపక్షాదులకు తేడా ఏముంది అంటే ఇప్పుడు మనకు అందరూ చెప్తారు ప్రతి దాంట్లో కూడా ఆత్మని దర్శించాలి అని. మనం ప్రతి దాంట్లో కూడా ఆత్మ ఉంది, కానీ పశుపక్షాదుల్లో ఆత్మ ఉంది, మనిషిలో కూడా ఆత్మ ఉంది.
అయితే ఈ పశువులు కానీ ఏదైనా కానీ వాటికి ఆలోచన ఉంది కానీ జ్ఞానం లేదు. అదే మనిషికి ఆలోచన ఉంది, జ్ఞానము ఉంది. మనిషి ఏదైనా కూడా చేయగలుగుతాడు. అది తేడా. ఆలోచన ఉంది, అక్కడ ఆలోచన ఉంది, ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఆలోచన పశుపక్షాదులు ఏంటంటే అవి ఎంతవరకు వాటి వేటాడడం, నిద్రించడం, ఇంకా అంతే, వాటికి పరిధి అన్నది ఒకటి ఉన్నది. కానీ మానవునికి పరిధి అన్నది లేదు. ఆలోచన ఉంది, జ్ఞానము ఉంది. దీనితో పాటి మానవుడే మాధవుడుగా ఎదగడానికి కూడా ఆ పరమాత్మ మనకు ఇచ్చినదే మానవ జన్మ. మరి మానవ జన్మకు వచ్చినంత మనము, మరి మానవ జన్మ అంటే శరీరమేనా, ఇంకా వేరేది ఏది లేదా? అంటే ఇప్పుడు పశుపక్షాదులు ఏదైతే పాటిస్తున్నాయో ఆ ఆలోచనేనా, ఇంకా ఆలోచన తర్వాత ఇంకా వేరే ఏదైనా ఉందా అన్నది మనిషి ఎప్పుడైతే ఆలోచిస్తాడో అప్పుడే జ్ఞాన మార్గంలోకి పయనించడం జరుగుతుంది. ఆ జ్ఞాన మార్గంలోకి పయనించినప్పుడే అది ఏ విధంగా పయనించాలి అంటే మనకు ఒక గురువు కావాలి. ఆ గురువు లేనిదే మనము ముందుకు వెళ్ళలేము. నాకు ఈ జన్మ, మనిషి జన్మ వచ్చింది, ఇంకా నాకు చాలు, ఇంకా నాకు ఈ జన్మ వద్దు అని మనం ఎవరిని అడగాలి అంటే ఒక గురువు గారే మనకి మరలా జన్మ లేకుండా చేసేది మటుకు మనకు సద్గురువు ఒక్కడే. మరి సద్గురువు మనలోనే ఉన్నాడు, మన ఎదురుగే ఉన్నాడు. మనం గురువు అంటున్నాం, ఇప్పుడు నమస్కారం చేస్తున్నాం గురువు గారికి, జై గురు అని మనం అందరం చెప్తున్నాం. మనకు మనము అంటే మన మార్గంలో ఉన్న వాళ్ళం ప్రతి ఒక్కరం కూడా జై గురు అని నమస్కారం చెప్తాం. ఆ నమస్కారం మనం ఎవరికి చెప్తున్నాం? గురువు గారు కనపడంగానే జై గురు అయ్యగారు, జై గురు గురువు గారు, జై గురు నాయనగారు అని మనం చెప్తాం. మన తోటి భక్తులు ఉన్నప్పుడు జై గురు అని చెప్తాం. మరి మనము గురువు గారికి జై గురు అయ్యగారు, జై గురు నాయనగారు అని చెప్పినప్పుడు మరి గురువు గారు ఎవరికి చెప్తారు? మనము గురువు గారికి చెప్తే గురువు గారు గురువు గారికి చెప్తారు జై గురు అని. అంటే మనము ఎవరికి చెప్తున్నాము అంటే గురువు గారికి జై గురు చెప్పినప్పుడు ఆ గురువు గారి మన గురువు గారి నాయన గారికి, గురువు గురువుకి, గురువు గారికి జై గురు చెప్తారు. అంటే ఆ గురు శక్తి అన్నది నువ్వు ఎప్పుడైతే గురువుకు నమస్కారం చేసావో ఆ నమస్కారం అన్నది నువ్వు మన ఎదురుగా ఉన్న గురువుకు చేస్తే ఆ వెనకల ఎంతమంది గురువులు ఉన్నారో ఆ శక్తి అన్నది నీకు ప్రసరిస్తుంది. అందుకే మనము గురువు గారికి తోటి భక్తులకి జై గురు అనే సాంప్రదాయం మన సా అచల సాంప్రదాయంలో వచ్చింది. మరి మరి అచల సాంప్రదాయమా, మనది అచల సిద్ధాంతమా? అంటే ఈ గురు పరంపర అన్నది అచల సాంప్రదాయం. అచల సాంప్రదాయంలోనే మనం ఉన్నాం. ఇప్పుడు అచల సాంప్రదాయానికి అచల సిద్ధాంతంకి ఒక్కటి ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనకు బంగారము అన్నది ఎక్కడ దొరుకుతుంది? కేజీఎఫ్ సినిమా చూశారు అందరూ. దానిలో మట్టి, ఒక టన్ను మట్టి తీస్తే ఆ మట్టిని ఫిల్టర్ చేసి దానిలో నుంచి బంగారం తీస్తారు. కోలార్ గనులు అంటారు. ఆ కోలార్ గనుల కంటే మన ఇండోనేషియాలో అతిపెద్ద బంగారపు గని ఉంది. అక్కడ కూడా ఒక టన్ను మట్టి తీస్తే ఆ టన్ను మట్టిలో బంగారం ఎంత వస్తుంది అంటే టన్నులోకి వెళ్ళి హాఫ్ టన్ను బంగారం వస్తుందా, అర టన్ను, కేజీలు, మరి ఎంత వస్తుంది? టన్ను మట్టిని మనం ఫిల్టర్ చేస్తే మనకు వచ్చే బంగారము ఆరు గ్రాముల నుంచి ఇరవై గ్రాములు. అంటే ఆ మట్టి ఎంతో విలువైనది అయితేనే ఇరవై గ్రాములు వస్తుంది. మామూలు మట్టిలో, బంగారము మట్టిలో ఫిల్టర్ చేస్తే ఆరు గ్రాములు వస్తుంది. మరి అట్లాంటి ఎన్ని టన్నులు చేస్తే అన్ ఎంత బంగారం రావాలి మనకి? ఒక్కసారి ఆలోచించండి. అంటే ఈ టన్ను ఏదైతే ఉందో అదంతా మనం సాంప్రదాయంలో ఉన్నట్టు. ఆ సాంప్రదాయంలో ఉంటూ బంగారాన్ని వెలికి తీసింది ఏదైతే వచ్చిందో అదే సిద్ధాంతం. అంటే మన అచల సాంప్రదాయంలో ఉంటూ మన గురువులు ఏదైతే మనకు సిద్ధాంతం బోధించారో, సిద్ధాంతం అంటే ఒక ఫార్ములా. మనం చిన్నప్పటి నుంచి చదువుకున్న మ్యాథ్స్లో ఒక ఫార్ములా. ఆ ఫార్ములా చేస్తేనే, ఆ సిద్ధాంతం చేస్తేనే ఆ మ్యాథ్స్ ఫార్ములా ఓకే అవుతుంది. ఆ ఫార్ములాని మనం ఇంకొకటి ప్లస్ ప్లస్ దగ్గర మైనస్, మైనస్ దగ్గర ప్లస్ పెడితే ఏమవుతుంది? ఓవరాల్గా ఫార్ములా పోయి జీరో వచ్చేస్తుంది. నువ్వు ఎగ్జామ్లో నువ్వు రాసింది ఓకే అనుకుంటావు కానీ అక్కడ జీరో మార్క్స్, తక్కువ మార్క్స్ వస్తాయి. అప్పుడు ఆ ఫార్ములాని ఏదైతే ఉందో ఆ ఫార్ములాని ఈ రోజుకి మన సైంటిస్టులు పైథాగరస్ మ్యాథ్స్ ఫార్ములాస్, పైథాగరస్ కానీ ఇలా చాలామంది మన గురువులు కూడా మన సిద్ధాంతాన్ని వారి శక్తిని ధారపోసి సిద్ధాంతాన్ని మనకు అందించడం జరిగింది. అంటే పరంపర ఏంటి అంటే ఒక్కొక్కరి ఉద్దేశం వారి విధంగా, అంటే వారికి తోచిన విధంగా అలా పరంపరలో వెళ్తారు. ఇప్పుడు మనం ఈ గురు పరంపరలో ఉన్నాం, ఈ అచల సాంప్రదాయంలో ఉన్నాం. మనం ఈ పరంపరని ఇలాగే మనం కొనసాగిస్తూ మనకి ఎవరైతే మనకి శివరామ దీక్షితులు ఏ సిద్ధాంతం అయితే మనకు బోధించారో, ఏ సిద్ధాంతము నుంచి మనం ఈ రోజుకి గురువుల ద్వారా మనం నేర్చుకుంటున్నామో ఆ సిద్ధాంతానికి మనం కట్టుబడినప్పుడే ఈ జనన మరణ భ్రాంతిని వదులుకోవడం జరుగుతుంది. అది ఒక గురువు ద్వారా. అంటే కొన్ని కొన్ని పద్ధతులు ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా వారి వారి పరంపరలో ఏ విధంగా జరుగుతాయి ఆ విధంగానే పెళ్ళిళ్ళు జరుగుతాయి. అంటే మా మా పెళ్ళిలో ఈ విధంగా లేదు, మా పెళ్ళిలో ఈ విధంగా లేదు అని సాంప్రదాయం, ఆ సాంప్రదాయం ప్రకారంగా వెళ్తాం. అంటే అది మీ పురాతన పరంపర నుంచి వస్తుంది. అదేవిధంగా మన పరంపరలో కూడా, మన అచల సాంప్రదాయ పరంపరలో కూడా ఏదైతే మనము గురువులు చెప్పింది ఆ పరంపరని కొనసాగిస్తూ వస్తున్నామో ఆ పరంపరలో నుండే ఈ సిద్ధాంతాన్ని కూడా మనము మర్చిపోకూడదు. ఆ సిద్ధాంతం ప్రకారమే మనం ముందుకు వెళ్ళాలి. ఎప్పుడైతే ఆ సిద్ధాంతాన్ని మనము వక్రీకరించడం జరుగుతుందో ఈ మార్గంలో కూడా మనం రాలేం. అందుకే మనకు ఒక గురువు కావాలి. అలాంటి గురువే మనకు సద్గురువు. ఈరోజు ఈ గురు పౌర్ణమిని అంతటి మహా సద్గురువుల సమక్షంలో మనమందరం ఈ గురు పౌర్ణమి చేసుకోవడము కూడా చాలా మంచిది. కాబట్టి అందరి అందరూ ఈ గురు పౌర్ణమికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఇంతటితో ముగిస్తున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై గురు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.